ప్రొద్దుటూరులో ఈ నెల ఇరవైన నిర్వహించనున్న ధర్మ పోరాట దీక్షకు ఎంపిక చేసిన స్థలంపై వివాదం తలెత్తింది. బొల్లవరంలోని మున్సిపల్ ప్లాట్లలో dharmaporata deeksha సభా వేదికను ఏర్పాటు చేసేందుకు ఒకవైపు అధికారులు పనులు చేస్తుంటే మరోవైపు ప్రైవేట్ స్థల యజమానులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. tdp నాయకులు, అధికారులు హడావుడిగా సభా వేదిక కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. బొల్లవరంలోని మున్సిపల్ స్థలంలో గతంలో ఎనిమిది వందల తొంభై ఎనిమిది ప్లాట్లకు గాను మొదటి విడతలో రెండు వందల ముప్పై ఏడు ప్లాట్లను విక్రయించారు. మున్సిపాలిటీ నుంచి స్థలాలు కొన్న యజమానులు తమ స్థలాలను తమ అనుమతి లేకుండా ధర్మపోరాట దీక్షకు ఎలా వినియోగిస్తారని ప్రశ్నిస్తున్నారు. ప్రైవేట్ స్థలాన్ని ఇష్టానుసారంగా చదును చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీఎం సభ కోసం ప్రైవేట్ స్థలంలో tdp నాయకులు, అధికారులు చట్టవిరుద్ధంగా పనులు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు స్థల యజమానులు. సభ ఏర్పాట్లలో భాగంగా స్థలం ప్లాటరాలను తొలగిస్తే భవిష్యత్తులో తలెత్తే సరిహద్దు సమస్యలకు ఎవరు బాధ్యత వహిస్తారని వారు ప్రశ్నిస్తున్నారు.
వచ్చేసి సీఎం ఏదో మీటింగ్ ఉందని అంత దున్ని లెవెల్ చేస్తున్నారు.
ఐదు వందల పద్దెనిమిది, ఐదు వందల పదిహేడు, ఐదు వందల పద్దెనిమిది, ఆరు వేల
అది దాని మా ఫ్లాట్లు, మా ఫ్లాట్ నెంబర్లు ఇవన్నీ మొత్తం తీసేసినారు. దీని పరిస్థితి ఎట్లా అనేసి మేము వచ్చినాం అందరం, ఫ్లాట్ వాళ్ళ ఓనర్లు అందరం వచ్చి అడిగితే మీ ఫ్లాట్లు మీకు మార్కింగ్ చేస్తాము సీఎం ప్రోగ్రామ్ అయిపోయిన పదహైదు రోజుల కల్లా అని చెప్పినారు.
నెలాఖరికల్లా మేడం చెప్పింది.
మున్సిపాలిటీ ఫ్లాట్లో సవాల్లో కొనుక్కున్నాము ఈ ఫ్లాట్లు. ఆరు వందల ముప్పై మూడు ఫ్లాట్ నెంబర్ నాది. మున్సిపల్ కమిషనర్ను ఈ విధంగా ఇదేం దున్ని ఈ విధంగా చేస్తున్నారు మా పర్మిషన్ లేకుండా అని అడిగాము. అడిగితే ఆయన మళ్ళీ మీకు మార్క్ చేసి డెవలప్ చేసి ఇస్తామని హామీ ఇచ్చినాడు. ఇప్పుడు
ఇంకా దీని నుంచే మేము వచ్చామన్నమాట. మాకు తెలిసింటే ఇట్లా సద్దును చేస్తున్నారంటే రేపు పొద్దున మళ్ళీ మా ఫ్లాట్ గుర్తించడం కష్టం కదా. దానికి కమిషనర్ గారితో మాట్లాడితే కమిషనర్ గారు అదే మీ ఫ్లాట్ అన్ని గుర్తించి నెలాఖరు లోపల మళ్ళీ మీకు యథాస్థానంలో ఆ రాళ్ళు పాతిస్తాము, పోళ్ళు పాతిస్తామని చెప్పారు. ఇప్పుడు చంద్రశేఖర్ ఏసీబీ గారు కూడా అదే చెప్పారు, టీపీఓ గారు కూడా చెప్పారు.
మీ మీకేమన్నా ఇంటిమేషన్ ఇచ్చినారా? ఇది చదువు
ముందు ఏమి ఇంటిమేషన్
మాకేమో ఏమీ లేదు, ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఇంటిమేషన్ ఇచ్చింటే మేము ముందే మున్సిపల్ మాట్లాడేటోళ్ళం కదా. అంటే ఒకరికొకరం ఫ్లాట్లలో ఫోన్లు చేసుకొని వచ్చాము. మాకు మొత్తం ఆరు ఫ్లాట్లు ఉన్నాయి దీంట్లో.
ఎప్పుడు కొన్నారు మీరు?
మేము అవి మూర్తి గారు కమిషనర్గా ఉన్నప్పుడు యాక్షన్లో తీసుకున్నాం
రెండు వేల ఎనిమిది.
రెండు వేల ఎనిమిది.
బొల్లవరం మున్సిపల్ ప్లాట్లలో స్థల యజమానులతో అంగీకారం లేకుండా అధికారులు, tdp నాయకులు చట్టాల్ని పాతరేసి పనులు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఏ ధర్మ పోరాట దీక్ష అయితే నువ్వు చేయడానికి స్థలాన్ని ఎంపిక చేసుకున్నావో ప్రొద్దుటూరులో బొల్లవరం మున్సిపల్ ఫ్లాట్స్, ఇవి ప్రైవేటు వ్యక్తులకు పురపాలక సంఘం విక్రయించింది లక్షల రూపాయలకు, వాళ్ళ పేర్లతో రిజిస్టర్ చేయించింది. పట్టా స్థలంలో ప్రైవేటు వ్యక్తులకు సొంతమైన ఆస్తిలో మీరు దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి స్థల యజమానుల యొక్క అనుమతి తీసుకోకుండా దౌర్జన్యకరంగా చట్టవిరుద్ధంగా వారి భూమిని మీ ఇష్టానుసారముగా ధ్వంసం చేసి మీకు అనుకూలమైన పద్ధతిలోకి స్థలాన్ని తయారు చేసుకొని ఈరోజు మీరు అక్కడ స్టేజీ నిర్మించుకొని దీక్ష చేస్తామంటే స్థానిక స్థల యజమానులు మున్సిపల్ కమిషనర్లు కలిసి ఇది మా స్థలం, మా అనుమతి లేకుండా మీరు ఏ విధంగా తీసుకుంటారు, మా స్థలంలో ఉండబడిన రాళ్లను పీకేసి మాకు ఉండబడిన హద్దులను పీకేసి మీరంతా మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి మా భూమిని మీ ఇష్టానుసారం ధ్వంసం చేస్తే ఏ విధంగా అని ప్రశ్నిస్తే ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు కాబట్టి ధర్మంతో పని లేదు, చట్టంతో పని లేదని చెప్తా ఉన్నారు అధికారులు. ఇదేనా మీకు ప్రజలకు ధర్మబుద్ధిని ధర్మనీతిని నేర్పించే విధానం? చేసే దీక్షకు నైతికత లేదు, చేసే ధర్మదీక్షకు ధర్మపరులైన మనుషులు నీ పక్కన లేరు, చిట్ట చివరకు నువ్వు ఎన్నుకునే స్థలము కూడా అధర్మంగా ఉపయోగించుకునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో నీవు ధర్మ పోరాట దీక్షని పెట్టి ప్రజలను మభ్యపెట్టడమే తప్ప మరొకటి కాదు.